ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో వృషభ రాశి వారి యొక్క గోచార ఫలాలు, గురు సంచారం మిథున రాశిలో జరుగుతున్న కాలంలో ఎలా ఉంటాయి అనే విషయాన్ని ఈ వీడియోలో వివరిస్తున్నాను. ముందుగా అందరికీ Lakkaraju Muralidhar Rao Astro and Remedies చాలా స్వాగతం. ఈ వీడియోలో ముఖ్యంగా ఈ నెల 15 మే 2025 నుంచి గురు భగవానుడు వృషభ రాశి నుంచి మిథున రాశిలో ప్రవేశిస్తున్నాడు. ఈ ప్రవేశించడం ద్వారా వృషభ రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉంటాయో ఇక్కడ పరిశీలిద్దాం. ముఖ్యంగా ఈ వృషభ రాశిలో కృత్తిక 2, 3, 4 పాదాల వారు, రోహిణి 1, 2, 3 పాదాల వారు ఉంటారు. అలాగే మృగశిర 1, 2 పాదాలు ఉంటాయి. వీరి పేరులో మొదటి అక్షరాలు ఈ విధంగా ఉంటాయి. ఈ, ఉ, ఏ, ఓ, వా, వి, ఓ, వే, ఓ అనే అక్షరాలతో ప్రారంభమై ఉంటాయి. ఇక పోతే ఈ వృషభ రాశికి ఒక రకంగా ఈరోజు అన్ని రకాల దీర్ఘకాలిక గ్రహాలైన గురు, శని, రాహులు ముగ్గురు కూడా ఈ సంవత్సరం కేతువులు అందరూ నలుగురు మారడం వల్ల వృషభ రాశికి అత్యధిక శుభఫలితాలు ఉన్నాయని చెప్పవచ్చు. గురువు కుటుంబ స్థానంలో నుండి గురుబలం ఉంటుంది. శని లాభస్థానంలో ఉండడం వల్ల శని బలము, కర్మస్థానంలో రాహు కూడా శుభఫలితాలు ఇస్తాడు. ఇక ఈ సంవత్సరం గురువు మే 15 నుంచి వృషభ మిథునరాశిలో సంచారం చేయడం వల్ల ఎలాంటి ఫలితాలు లభిస్తాయి ఇప్పుడు పరిశీలిద్దాం. మిథునరాశిలో అనగా గురు గోచార సంచారం వృషభరాశికి రెండో స్థానం అవుతుంది కాబట్టి శాస్త్ర ప్రకారం మనస్సౌఖ్యం యశోవృద్ధి సౌభాగ్యం చ ధనాగమ ధర్మ వ్యయం మనస్సౌఖ్యం ద్వితీయ స్థానగే గురవు అని శాస్త్రవచనం. అనగా గురువు ద్వితీయ రాశి అందు సంచారం చేస్తున్న సమయంలో మనస్సుకు ఆనందము, మానసిక ఆనందము, ఉల్లాసము ఉంటుందని, సంఘంలో కీర్తి ప్రతిష్టలు బాగా ఉంటాయని, మంచి ధనలాభం, ధనకారకుడు లాభస్థానాధిపతి, ముఖ్యంగా వృషభ రాశికి అష్టమ లాభాధిపతి అవుతాడు. అష్టమం అంటే భార్యస్థానం నుంచి వచ్చే ధనాదాయము, అన్ఎక్స్పెక్టెడ్ ఇన్కమ్ ఇవన్నీ కూడా ఉంటాయి. కాబట్టి ఆ స్థానం పైన ఈ గురువు దృష్టి ఉంటుంది. తన స్థానం ధనుస్సు పైన గురువు మిథునరాశిలో చూస్తాడు కాబట్టి గురువు ఉండే స్థానం కంటే దృష్టి చాలా అధిక శుభఫలితాలు ఇస్తాయి కాబట్టి భార్య ద్వారా విపరీతమైన ధనలాభం వస్తుంది. ఆ రకంగా ధనలాభం ఈ సంవత్సరం అంతా బాగుంటుందని చెప్పవచ్చు వృషభ రాశి వారికి. అలాగే సర్వ విషయములందు శుభఫలితాలు, అన్ని రకాల విషయాల్లోనూ శుభఫలితాలు ఉంటాయి, కలుగుతాయని, ధర్మకార్యాలు చేస్తారని, తీర్థయాత్రలు చేస్తారని మొదలగువన్నీ ఫలితాలన్నీ ఉంటాయని శాస్త్రంలో చెప్పబడింది. అలాగే శని లాభస్థానంలో సంచారం చేయడం వల్ల కూడా వీరికి అధికమైన శుభఫలితాలు లభిస్తాయి. అది ఆరోగ్య మర్దలాభశ్చ స్త్రీపుత్ర సుఖవర్తనం చిత్తశుద్ధి రవి అభిష్టార్థం ఏకాదశ గత శని అంటే ఏకాదశంలో మేరాశిలో శని సంచారము వృషభ రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఇస్తాయంటే శని ప్రవేశ ఆరోగ్యం బాగుంటుంది, చాలా మంచి ఆరోగ్యవంతులుగా ఉంటారు. అనారోగ్య సమస్యలు ఉంటే సమసిపోతాయి, ధనలాభాలు ఉంటాయి, సంతాన ప్రాప్తి కూడా కలుగుతుంది, సంతోషము, సుఖము, ప్రయత్న కార్యములందు జయము, కుటుంబంలో సుఖ సంతోషాలతో శుభకార్యాలతో పాల్గొనడము, ఇలాంటివన్నీ అన్ని శుభ కార్యక్రమాలు జరుగుతాయి ఈ సంవత్సరం అన్నమాట. ఈ 2.5 సంవత్సరాలు శని ఉంటాడు కాబట్టి అది కూడా ఒక రకంగా చాలా మంచి. వచ్చే సంవత్సరం గురుబలం లేకపోయినా కూడా వృషభ రాశి వారికి శని యొక్క బలం ఉంటుంది. ఈ సంవత్సరం శని, గురు, రాహు, కేతు నలుగురి బలం ఉంది కాబట్టి చాలా ఆనందంగా గడిచిపోతుంది అనమాట. రాహు కేతువులు ఈ నెల 18 నుంచి కుంభరాశిలోకి రాహు, సింహరాశిలో కేతువు కూడా ప్రవేశిస్తారు. దీనివల్ల కూడా శాస్త్రవచన ప్రకారం మనసౌఖ్యం సదానందం అభీష్ట సుఖభోజనం కర్మసిద్ధిర్బల పుష్టి దశమో సోయదా పని. దశమ స్థానంలో ఈ రాహు సంచారం వల్ల ఎలాంటి ఫలితాలు ఉంటాయంటే మనస్సుకు ఆనందం కలిగే విషయాలు జరుగుతాయట. భోజన సౌఖ్యం ఉంటుంది, ఎల్లప్పుడూ ఆనందంగా గడుపుతారు ఈ సంవత్సరం అంతా. ఈ సంవత్సరంన్నర ఉంటాడు 18 నెలలు. ఈ 18 మే నుంచి శరీర బలం పెరుగుతుంది, కష్టములు తొలగిపోతాయి. ఇంతవరకు చాలా కాలంగా పడుతున్న కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి, అన్ని రకాల శుభాలు జరుగుతాయి. కాబట్టి మూడు రకాలుగా మూడు దీర్ఘకాలిక గ్రహాలు వల్ల ఉంటుంది. అయితే కేతు ఒక్కడే కొంత అనుకూల ప్రతికూల పరిస్థితి ఉంటుంది. చిత్తభ్రంశం వాతరోగం స్త్రీమూలశ్చ భయప్రదం గమనే కార్యనాశంచ బంధుస్థానగో పని. రాహు కానీ కేతు కానీ చతుర్థ స్థానంలో, అంటే ఇప్పుడు చతుర్థ స్థానంలో కేతువే ఉన్నాడు. వీళ్ళకి అస్థిర బుద్ధి చాంచల్యం ఉంటుంది. శరీరంలో వాతాధిక్యము, కొద్ది అనారోగ్య సమస్యలు కొంచెం మామూలు కొంత ఉంటాయి. స్త్రీ మూలక కలహాలు అవకాశం ఉంటాయి. ప్రయత్నకార్యాలు కొంత ఇబ్బంది కలిగిస్తుంటాడు. ప్రయాణాలు ఎక్కువగా చేయాల్సి వస్తుంది. ఇలాంటి ప్రయత్నాలు ఉంటాయి. కాబట్టి ముఖ్యంగా ఈ వీడియో చివరిలో మీకు ఈ కేతువుకు ఎలాంటి శాంతం చేసుకోవాలన్న విషయాన్ని వివరిస్తాను. మిగతా మూడు గ్రహాలు చాలా అనుకూలంగా ఉన్నాయి. ఇంకా అధిక ఫలితాలు రావాలంటే దానికి కూడా ఇక్కడ మీకు వివరిస్తాను. ఈ సంవత్సరం అద్భుతమైన ఫలితాలే ఉంటాయి అని చెప్పవచ్చు. గురు సంచారం వల్ల పట్టిందల్లా బంగారమే అవుతుంది. ముఖ్యంగా దీర్ఘకాలిక సంచార గ్రహాలైన శని, గురు, రాహుల యొక్క అనుకూల స్థితి చాలా అరుదుగా ఇలాంటి సంభవిస్తుంది. మూడు గ్రహాల అనుకూల స్థితి రావడం అనేది ఒక రాశికి అనేది చాలా అరుదైన విషయమే చెప్పవచ్చు. అన్ని రంగాల్లో స్త్రీలకు, విద్యార్థులకు, అన్ని రకాల వారికి శుభఫలితాలే లభిస్తాయి.
ఒక కేతుగ్రహం అనుగ్రహం లభించాలంటే గణపతి ఆరాధన తప్పనిసరిగా చేసుకోవాలి. గణపతికి ప్రతిరోజు కొబ్బరి నూనెతో దీపారాధన చేయండి. ఆరోగ్య విషయంలో, స్థిరాస్తుల విషయంలో, కుటుంబంలో శాంతి విషయంలో చేసే కార్యాల విఘ్నాలు కొంత ఆందోళన ఉన్నప్పటికీ వాటిని తొలగించుకోవడానికి విఘ్నేశ్వరుడి ఆరాధన వల్ల మీకు ఆ ఇబ్బందులు కూడా కొంత తగ్గుముఖం పడతాయి. ఈ సంవత్సరం లగ్న ద్వితీయ ఈ మే 15 నుంచి గురువు కుటుంబ స్థానంలో సంచారము వల్ల అధిక శుభఫలితాలు కలుగుతాయి. మీరు ప్లానింగ్ చేసుకున్న రోడ్ మ్యాప్ ఈ సంవత్సరం మీకు సరైన దారి చూపిస్తుంది. ఇంతకాలంగా ఆగిపోయిన, చేయాలనుకున్న ఆగిపోయిన పనులన్నీ కూడా ఈ సంవత్సరంలో చేసుకోగలుగుతారు, పూర్తి చేసుకోగలుగుతారు. మీ ఆలోచనలకు సరైన కార్యరూపం దాలుస్తారు. కేతుగ్రహం వల్ల మాత్రం కొంత చికాకులు తప్పవు. దానికి గాను గణపతి ఆరాధన చాలా ముఖ్యము. వ్యక్తిగత జాతకం పరిశీలించుకుంటే అవసరమైన గురు గ్రహ శనిగ్రహ స్థితిని బట్టి అవసరమైన శాంతి జరిపించుకోగలిగితే ఈ సంవత్సరం ఇంకా మంచి ఫలితాలు పొందుతారు. ఇవి గోచార ఫలాలు 30% మాత్రమే ఉంటాయి, కానీ మిగతా అంతా 70% మీ యొక్క వ్యక్తిగత జాతకపైన, మీ యొక్క జాతక దశలపైన ఆధారపడి చేత ఈ గ్రహాలు కనుక మీకు అనుకూల స్థితిలో ఉంటే మీకు ఇబ్బంది తక్కువగానే ఉంటుందని చెప్పవచ్చు. మీ కష్టానికి సన్నిహితులు గుర్తిస్తారు. మీ వ్యాపార భాగస్వాములు కానీ మీతో పనిచేసేవారు కానీ బద్దకస్తులైతే మీకు సహకారం అందించకపోయినా దూరంగా ఉంచండి వారిని. అవకాశాలు ఉన్నాయి కానీ జాగ్రత్తగా వ్యవహరించండి. ఇక స్త్రీల ఆరోగ్య విషయంలో ప్రత్యేకమైన జాగ్రత్తలు అవసరం పడుతుంది. మీ సంతానం పురోగతి ఉంటుంది, సంతానం కలుగుతుంది. భాగస్వాముల మధ్య మనస్పర్ధలు ఉంటాయి, కొంత జాగ్రత్తగా వ్యవహరించండి వ్యాపార భాగస్వాములతో. ఇక పరపతి పెరిగిన మిత్రులు సహకారాలు లభిస్తాయి. దూర ప్రాంతాల ప్రయాణాలు కలిసి వస్తాయి. వృత్తి ఉద్యోగాల పట్ల ఏకాగ్రతతో ఎంత శ్రమించినా మానసిక సంతృప్తి అనిపించదు, కానీ ఇంకా ఏదో చేయాలనే ఆశ కోరిక ఉంటుంది. కర్మస్థానంలో రాహు అత్యాశ దురాశ పరుడు కాబట్టి మనిషికి ఇంకా ఏదో సాధించాలనే తృప్తి అసంతృప్తి కలిగిస్తూ ఉంటాడు. మీ గురించి వ్యతిరేకంగా చెప్పేవాళ్ళు కూడా ఉంటారు. రాజకీయాల్లో మాత్రం ఉండేవారు మాత్రం ఎవరిని నమ్మకండి. మీ గతంలో కొనుగోలు చేసిన స్థిరాస్తుల విలువ పెరిగినా అమ్మకానికి పెడితే మాత్రం మీరు కోరుకున్న ధర రాదు. ఈ సంవత్సరంలో గురువు శత్రుక్షేత్రంలో ఉన్నాడు, అదొకటి గుర్తుపెట్టుకోండి. అలాగే శని లాభస్థానంలో ఉన్నప్పటికీ కూడా శని దృష్టి వృషభంపై ఉండడం చేత కొంత ఇబ్బంది, చిన్న చిన్న ఇబ్బందులు, పెద్ద ఇబ్బందులు కూడా ఈ సంవత్సరం లాభాలు స్థిరాస్తుల రూపంలో చూసుకోవాల్సి వస్తుంది. కొన్ని చిన్న చిన్న వివాదాలు ఏర్పడే అవకాశాలు ఉంటాయి. స్థిరాస్తుల విలువ గణపతి ఆరాధన, కేతునుగ్రహ స్తోత్ర పారాయణం వల్ల ఇబ్బందులు తగ్గుతాయి. గృహ జీవితంలో ఆనందం, ఉత్సాహం, ప్రోత్సాహాలు, తలచిన కార్యాలు నెరవేరుతాయి.
మీకు కొన్ని రకాల బహుమానాలు అత్తగారి నుంచి ఏదైనా బెనిఫిట్ జరగడానికి, అన్ఎక్స్పెక్టెడ్ ఆస్తులు కలిసి రావడానికి అవకాశం ఉంటుంది. భూగృహ ఆస్తులు కలిసి రావడానికి, నామినేటెడ్ పోస్టులు అనుకోకుండా రాజకీయ నాయకులు ఉండేవారికి పదవులు రావడం, ప్రమోషన్లు రావడం, ఉద్యోగస్తులు ప్రమోషన్లు రావడం, వాళ్ళు ఎక్స్పెక్ట్ చేయని ప్రమోషన్లు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అధికారుల నుండి మన్ననలు పొందుతారు, విలువైన వస్తువులు కొంటారు. భూ గృహ లాభం అన్నింటిలోనూ మీ అధిక్యత కనిపిస్తుంది. మీ గృహంలో ముఖ్యంగా శుభకార్యాలు చేస్తారు. ఎవరైతే వివాహం కొరకు ప్రయత్నం చేస్తారో వారికి వివాహం జరగడానికి అవకాశం ఎక్కువగా ఉంది. విద్యార్థులు చదువులో మంచిగా రాణిస్తారు. నిరుద్యోగులు ఎవరైతే ఉంటారో వాటికి ఉద్యోగ ప్రయత్నాల్లో విజయం కలిగి ఉద్యోగాలు లభిస్తాయి. జీవిత భాగస్వామితో సంబంధాలు బాగుంటాయి. ఆమె సలహాలు తీసుకుంటే మీకు ఇంకా మంచి జాగ్రత్తగా ముందుకోలే. ఏ పని తలపెట్టినా కూడా మీరు అవలీలగా చేసుకుంటూ పోతారు ఈ సంవత్సరం. మీరు ఎలాంటి కష్టపడాల్సిన అవసరం లేకుండా జరిగిపోతుంది. గతంలో ఎవరు విడిపోయి ఉంటారు కదా భార్యాభర్తలు, వాళ్ళు ఈ సంవత్సరంలో కలవడానికి అవకాశాలు కూడా ఎక్కువగా ఉన్నాయి. కోర్టు వరకు వెళ్ళిన వాళ్ళు కూడా వెనక్కి వచ్చి మళ్ళీ కలిసిపోయే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఈ మాటకు ఎదురు ఉండదు అసలు. ఇక పోతే ఉద్యోగులకు మంచి లాభదాయకం, ప్రమోషన్స్, పర్మనెంట్, వాళ్ళకి కావాల్సిన ప్లేస్ ట్రాన్స్ఫర్స్ రావడం, బంపర్ బెనిఫిట్స్ జరుగుతుంటాయి. జాక్పాట్ దొరికినట్టుగా. కష్టపడితే కానీ ఫలితం లభించని పరిస్థితి కొంత కేతు వల్ల ఉంటుంది కాబట్టి కేతు గ్రహానికి శాంతం చేసుకోవడం మంచిది. ఇక రాజకీయ నాయకులకు అనుకూలంగా ఉంటుంది. కళాకారులకు మంచిగానే ఉంటుంది. ఈసారి సినీ పరిశ్రమ పనిచేసే వారికి అన్నీ కూడా చాలా అవకాశాలు లభిస్తాయి. అన్ని రకాల వ్యాపారస్తులకు అన్ని రకాలుగా యోగదాయకమైన కాలం. నూతన వ్యాపారాలు ప్రారంభించుకోవచ్చు. కొత్త రియల్ ఎస్టేట్ ఉన్న వారికి విశేష లాభాలు ఉంటాయి. గృహ నిర్మాణం వారికి కూడా లాభమే. స్థిరాస్తులు, భూములు విలువలు పెంచుకుంటారు. బంగారం వంటి వ్యాపారులకు కొంత నష్టం జరిగే అవకాశం ఉంటాయి. విద్యార్థుల గురుబలం వల్ల జ్ఞాపకశక్తి మీరు మంచి వృద్ధులకు వస్తారు, మంచి మార్కుతో ర్యాంకులు సంపాదించుకుంటారు. ఎంట్రన్స్ ఎగ్జామ్లలో మంచి మార్కులతో పాస్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. వ్యవసాయదారులకు కూడా లాభదాయకంగానే ఉంటుంది. పంట దిగుబడి ఎక్కువగా ఉంటుంది. ఆర్థికంగా స్థిరం మధ్యకాలం చేస్తే అప్పులను తెచ్చుకోగలుగుతారు. స్త్రీలకు చాలా బాగుంటుంది. వారికి విలువ పెరుగుతుంది. ఉద్యోగం చేసే చోట వారికి ప్రమోషన్లే కాకుండా వారికి మాటకు విలువ ఇస్తారు. వాళ్ళను ఒక నాయకురాలుగా గుర్తించే అవకాశం కూడా ఉంది. కుటుంబ సౌఖ్యము, గర్భిణీ స్త్రీలకు పుత్ర సంతానం ప్రాప్తి లభిస్తుంది. నార్మల్ డెలివరీనే అవుతుంది. వివాహం కాని స్త్రీలకు ఈ సంవత్సరం ప్రథమార్థంలో వివాహం జరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. భార్యాభర్తల మధ్య మంచి అండర్స్టాండింగ్ ఉంటుంది ఈ సంవత్సరం.
ఇక చేసుకోవాల్సిన శాంతులు ఏంటంటే ముఖ్యంగా గణపతికి కొబ్బరి నూనెతో దీపారాధన చేసి ఆరోగ్యాన్ని ప్రసాదిస్తాడు. చతుర్థి సంకష్ట చతుర్థి రోజు గణపతి ఆరాధన చేయండి. సుబ్రహ్మణ్య స్వామికి చతుర్థి రోజు సో అభిషేకం చేయించండి. మంగళవారాల్లో కూడా శని భగవాన్ ఆరాధన స్తోత్రాలు పారాయణ చేసుకుంటే ఇంకా మంచి ఫలితాలు లభిస్తాయి. దశరథ కృతస్థ స్తోత్రాన్ని పారాయణ చేసుకోండి. రావి చెట్టు ప్రదక్షిణలు చేస్తే మంచి విద్య, ఆరోగ్యం, వివాహ ప్రయత్నాల్లో విజయం లభిస్తుంది. ఇక ఓ నమస్వాయ పంచాక్షరి మంత్రాన్ని 105 సార్లు ప్రతిరోజు జపం చేసుకోండి. దక్షిణ స్తోత్ర పారాయణ చేస్తే ఇంకా మంచి ఫలితాలు లభిస్తాయి. ఓం గం ఐం గణపతే నమః మంత్రాన్ని 105 సార్లు జపం చేసుకోండి. ప్రతి నెల పౌర్ణమి తర్వాత వచ్చే చతుర్థి రోజు సంకష్ట గణపతి చతుర్థి మాత్రం తప్పకుండా మరవకుండా ఆ రోజు ప్రత్యేకంగా మనం పూజ చేసుకుంటే మీకు సాయంకాల సమయంలో చేసుకోవచ్చు. అది ప్రదోషకాలంలో ఉదయం మాత్రమే భోజనం, వండిన పదార్థాలు కాకుండా పలహారాలు ఏమైనా చేయొచ్చు. మీరు పళ్ళు, పాలు, నిమ్మకాయ రసము ఇలాంటివి ఏమైనా తీసుకొని ఉండవచ్చు. సాయంత్రం వరకు ఉండగలిగే వాళ్ళంతా ఉండి చేసుకుంటే మంచి ఫలితాలు లభిస్తాయి. అందరికీ ఆయురారోగ్యాలు, ఐశ్వర్యాలు, సుఖశాంతులు కలగాలని భగవంతుని ప్రార్థిస్తూ ముగిస్తున్నాను. శుభమస్తు.